మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో జరిగిన ఒక చిన్న సంభాషణ ఈ పెద్ద ప్రశ్నకు సమాధానమిస్తుంది. అసలు ఒకే ఒక ప్రశ్నతో యేసు ఎంత లోతైన సత్యాన్ని బయటపెట్టారో రండి మనం కలిసి చూద్దాం.
చూశారా, ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకే ఒక ప్రశ్న, అది కాస్త ఓ చిక్కుముడిగా మారుతుంది. చివరికి ఒక గొప్ప సత్యాన్ని మన ముందుంచుతుంది. ఈ ప్రయాణం ఎలా సాగుతుందో మనమిప్పుడు చూడబోతున్నాం.
సరే, కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది. యేసు చుట్టూ పరిసయ్యులు గుమిగూడి ఉన్నారు. అంటే ఆ రోజుల్లో వాళ్ళు చాలా గౌరవనీయమైన మత పెద్దలనమాట. యేసు వాళ్లను చూసి ఒక ప్రశ్న అడిగారు. పైకి చూస్తే చాలా మామూలు ప్రశ్నలానే అనిపిస్తుంది, కాని అందులోనే అసలు మర్మముంది. ఆయన వాళ్లను సూటిగా అడిగారు, సరే, క్రీస్తు గురించి మీకేమనిపిస్తోంది? ఆయన ఎవరి కుమారుడు? చాలా సింపుల్ ప్రశ్న కదా. సమాధానం కూడా అంతే తేలికనుకున్నారు వాళ్ళు.
వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. చాలా ధీమాగా దావీదు కుమారుడు అని చెప్పేశారు. నిజానికి వాళ్ల సమాధానం కరెక్టే. మెస్సియా దావీదు వంశం నుంచే వస్తాడని లేఖనాల్లో ఉంది కదా. అంతా బాగానే ఉంది. కాని అసలు కథ ఇక్కడే మొదలైంది.
ఇక్కడే మొత్తం సంభాషణ ఒక్కసారిగా మలుపు తిరుగుతుంది. చూడండి, యేసు వాళ్ల సమాధానం తప్పు అని అస్సలనలేదు. దానికి బదులుగా వాళ్లకి బాగా తెలిసిన లేఖనాల్లోంచే ఒక రహస్యాన్ని బయటకు తీశారు. అది కూడా మరెవరో చెప్పింది కాదు, స్వయంగా దావీదు పలికిన రహస్యం. యేసు కీర్తనల గ్రంథంలోనుంచి ఈ మాట చెప్పారు, ప్రభూ నా ప్రభుతో చెప్పెను అని. అంతేకాదు, ఈ మాటల్ని దావీదు పరిశుద్ధాత్మ ప్రేరణతోనే రాశాడని కూడా గుర్తుచేశారు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచిద్దాం. ఇక్కడ మొదటి ప్రభువు దేవుడు. మరి దావీదు నా ప్రభువు అని ఎవరి గురించి మాట్లాడుతున్నట్టు?
అసలు చిక్కుముడి అంతా ఇక్కడే ఉంది. ఆలోచించండి, ఏ తండ్రి అయినా తన కొడుకుని నా ప్రభువు అంటాడా? లేదా ఏ తాతయ్యైనా తన మనవడ్ని అలా పిలుస్తాడా? అస్సలు పిలవరు. అది ఆ కాలం సంప్రదాయానికి పూర్తి విరుద్ధం. అయినా సరే ఒక మహారాజు అయిన దావీదు తన తరువాత రాబోయే వాడిని నా ప్రభువు అని సంబోధిస్తున్నాడు. దీనర్థం ఏమై ఉంటుంది?
ఈ ప్రశ్నకు పరిసయ్యుల దగ్గర సమాధానం లేదు. వాళ్ళు ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయారు. నిజం చెప్పాలంటే వాళ్ల మౌనమే వాళ్ల సమాధానం కంటే గట్టిగా మాట్లాడింది. వాళ్ల జ్ఞానానికి కూడా ఒక హద్దు ఉందని ఆ క్షణంలో అందరికీ అర్థమైపోయింది.
అప్పుడు యేసు చివరిగా ఆ ప్రశ్న అడిగారు. దావీదు ఆయన్ని ప్రభువుని పిలిచినప్పుడు ఆయన మళ్ళీ దావీదుకు కుమారుడు ఎలా అవుతాడు? అంతే, ఆ ప్రశ్నకు వాళ్లు జవాబు చెప్పలేకపోయారు. పూర్తి నిశ్శబ్దం.
మరెందుకలా మౌనంగా ఉండిపోయారు? ఎందుకంటే వాళ్ల ఆలోచన ప్రకారం మెస్సియా అంటే భూమి మీదకు వచ్చే ఒక గొప్ప రాజు, అంతవరకే. ఒకే వ్యక్తి ఒకే సమయంలో దావీదు వంశంలో పుట్టిన మనిషిగా అదే సమయంలో దేవుడుగా ఎలా ఉండగలడు అనేది వాళ్ల ఆలోచనకు అస్సలు అందలేదు. సరే, పరిసయ్యులు సమాధానం చెప్పలేకపోయారు. కాని ఆ ప్రశ్నకు సమాధానం ఉంది. ఇప్పుడు మనం ఆ చిక్కుముడిని విప్పుదాం. ఆ గొప్ప సత్యమేంటంటే కుమారుడే ప్రభువు. ఇక్కడే మనకు అంతా స్పష్టమవుతుంది. ఇప్పుడు మెస్సియకున్న రెండు స్వభావాలను చూద్దాం. ఒకవైపు ఆయన దావీదు కుమారుడు, అంటే ఆయనకు మానవ స్వభావం ఉంది. దావీదు వంశంలో ఒక మనిషిగా పుట్టారు, సరేనా? ఇక రెండోవైపు ఆయన దావీదుకే ప్రభువు, అంటే ఆయనకు దైవిక స్వభావం ఉంది. ఆయన దేవునిగా ఉనికిలో ఉంటూ సర్వోన్నత అధికారాన్ని కలిగియున్నారు. అంటే క్లుప్తంగా చెప్పాలంటే కీలకమైన పదం ద్వంద్వ స్వభావం. ఆయన పూర్తిగా మనిషి, అదే సమయానికి పూర్తిగా దేవుడు. చూడండి, మానవుడిగా యేసు దావీదుకు కుమారుడు. కాని దేవుడిగా ఆయన దావీదు పుట్టకు ముందే ఉన్నాడు. ఆయన దావీదుకే ప్రభువు. ఈ రెండు స్వభావాలు ఒకే వ్యక్తిలో ఉండటమే అసలు అద్భుతం.
సరే, ఇదంతా బాగుంది. కాని ఈ విషయం తెలుసుకోవడం వల్ల మనకేంటి ప్రయోజనం? ఈ సత్యం ఎందుకంత ముఖ్యం? ఇది కేవలం ఏదో పండితులు మాట్లాడుకునే విషయమా, లేక దీనికి మన జీవితానికేమైనా సంబంధముందా?
సాధారణంగా ఈ సత్యాన్ని స్వీకరించటంలో రెండు మెట్లు ఉంటాయి. మొదటి మెట్టు, క్రీస్తు ఒకేసారి మనిషి, అదే సమయంలో దేవుడు అనే నిజాన్ని గ్రహించడం. ఇది మనసుతో అర్థం చేసుకోవడం. ఇక రెండవ, ఇంకా ముఖ్యమైన మెట్టు ఏంటంటే ఆయన గురించి కేవలం తెలుసుకోవడంతో ఆగిపోకుండా ఆయనను మన జీవితానికి ప్రభువుగా అంగీకరించడం.